Hi friends, welcome to our channel D R Creations. Today special recipe pulao rice. ఎంతో రుచికరమైన పలావ్ రైస్కి కావలసిన పదార్థాలు: రెండు మరాఠీ మొగ్గ, తగత్పూల్, అనాస పువ్వు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలకులు, నూనె, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బియ్యం, వన్ క్యారెట్, ఐదు పచ్చిమిర్చి, వన్ టమాటా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, మీడియం సైజ్ ఆనియన్. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పలావ్ దినుసులు వేయించుకొని దోరగా వేయించుకుందాం. దోరగా వేయించుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి కలబెట్టుకుందాం. ఈ ముక్కలు బాగా మగ్గడానికి త్వరగా చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఈ విధంగా బాగా కలబెట్టుకోవాలండి. ముక్కలు బాగా మగ్గాలి. మగ్గేలోపు రెండున్నర గ్లాసుల బియ్యం తీసుకొని కడిగి నానబెట్టుకుందాం. ఈ విధంగా ముక్కలు మగ్గిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ చొప్పున పోసుకుందామండి. నేను రెండున్నర గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి ఐదు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పక్కా పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్కి అర గ్లాసు బియ్యం చొప్పున, అంటే రెట్టింపు.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వాటర్ బాయిల్ అయ్యేదాకా మూత పెట్టుకుందామండి. ఈ విధంగా వాటర్ బాగా బాయిల్ అవ్వాలా. ఈ విధంగా వాటర్ బాగా మరిగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వడకట్టి ఈ వాటర్లో వేసుకుందాం. rice మొత్తం వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకోవాలండి. మూత పెట్టుకుందాం. rice ఉడికే మధ్యలో ఒకసారి మూత తీసి కలబెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఈ విధంగా rice ఉడికిన తర్వాత స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకుందాం. మూత తీసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందామండి. అంతేనండి, సింపుల్ టేస్టీ పలావ్ రెడీ. ఈ విధంగా పలావ్ వేసుకొని కొంచెం చికెన్ కర్రీ గ్రేవీ కలుపుకొని తింటే సూపర్ అండి. ప్లీజ్ మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.